Okay, hi commanders, <coughs> very good evening. So ఈరోజు ఏంటంటే ఒక చిన్న టాపిక్ తీసుకొచ్చాను మీ ముందుకు. సో ఏంటి ఆ టాపిక్ అంటే, సో ఈ దీనికనే కాదు, సో దేనికైనా సరే మనం ఒక ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతుంటే సో ఆ ఎగ్జామ్లో ఏమొస్తాయి ఏంటి అనేది సో నేను మీకు చెప్తాను. సో గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, సో మనకు కరెంట్ అఫైర్స్ అడుగుతారు కదా. సో ఆ కరెంట్ అఫైర్స్ అసలు ఏ టాపిక్ మీద అడుగుతారు, సో అంటే మనకు అవగాహన ఉండాలి కదా. రేపు పొద్దున మన అన్ననో, మన తమ్ముడో, మన బావనో, బామర్దో, లేదంటే అక్కనో, చెల్లో, సో ఎవరో ఒకరు మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరో ఒకటి అన్న రేపు కరెంట్ అఫైర్స్లో ఎట్లాంటి టాపిక్ల మీద అడుగుతారు అన్న మనకు తెలియదు కదా. సో ఎలా అన్న అది ఒకసారి ఏమేమి అడుగుతారంటే, అరే అవి ఉంటాయి చూడరా ఒక 2 నెలలు ఒక 3 నెలలు అంటే కుదరదు కదా. సో కనీసం జనరల్గా మనకు ఈ టాపిక్ మీద అడుగుతారు, ఇలాంటివి అడుగుతాయి సో అన్నట్టుగా తెలియాలి కదా. సో అందుకోసం ఒక చిన్న టాపిక్ చెప్తాను, ఏ ఏ పేపర్ల మీద ఏమేమి అడుగుతారు అనేది. సో ఒకసారి మీరు కూడా ఎంటర్ చేసుకోండి. సో నేను మళ్ళీ మీకు ఫోటో కూడా పెడతా. సో కరెంట్ అఫైర్స్ లేటెస్ట్గా సో మనకు అవార్డు పురస్కారాలు, ఓకే. సో అంటే జాతీయ క్రీడా పురస్కారాలు, ప్రపంచ చెస్ ఛాంపియను, సో ఇలాంటివి. సో దీని మీద 66వ గ్రామీణ వార్షిక అవార్డులు, సో భారతరత్న BCCI వార్షిక అవార్డులు, సో నోబెల్ పురస్కారాలు, సో ఇలాంటి వాటి మీద. సో నెక్స్ట్ ఇంకా క్రీడా సమాచారం, సో ఏంటి క్రికెట్ గురించి కానీ, IPL గురించి కానీ, సో 17వ పారా ఒలింపిక్స్ లాంటివి, సో ఇలాంటి వాటి మీద. ఇంకా నెక్స్ట్ ముఖ్యమైనటివి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద. సో తర్వాత సో సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా సో బాగానే ఇచ్చారు. PSLV C59, GSAT N2 ప్రయోగాలు, సో తర్వాత SLV D3 వాహిక నౌక ప్రయోగము, పోఖ్రాన్ అణుపరీక్ష 57 ఏళ్ళు, సో మిషన్ దివ్యాస్త్ర ప్రయోగ విజయవంతం, గగన్యాన్ వ్యామోగ్రాములు వారి వ్యవహారాలు, సో వివరాలు. <clears throat> Okay, PSLV C58 rocket ప్రయోగ విజయవంతం. సో ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ మీద. సో అండ్ నెక్స్ట్ తర్వాత ఇంకేమున్నాయి, సూచీలు అంటే ఈ ఎకనామిక్స్ టైప్లో ఉండేటువంటివి సూచీలు, నివేదికలు, ర్యాంకులు. సో వీటి మీద రూరల్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ సర్వే, భారత సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచి, సో NIRF 2024 ర్యాంకులు విడుదల, ప్రపంచ లింగ వ్యవస్థ వ్యత్యాస సూచి 2024, the world population prospect నివేదిక, ఐక్యరాజ్య సమితి జనాభా నివేదిక, సో మరికొన్ని సర్వేలు ఇట్లాంటివి. సో ఇంకా ఏమైనా ఇంకా ఎలాంటి టాపిక్లు అడగవచ్చు. సో ముఖ్యమైన సదస్సులు, సమావేశాలు. సో దీంట్లో ఏం అడుగుతారు, సో కరెంట్ అఫైర్స్ సంబంధించి అంటే, సో బాకుల్ కాఫ్ 29 సదస్సు 2024, సో అండ్ G20 19వ శిఖరాగ్ర సదస్సు 2024, బ్రిక్స్ దేశాల 16వ వార్షిక శిఖరాగ్ర సదస్సు 2024, ఆసియన్ భారత్ సదస్సులు, షాంఘై 24వ వార్షిక శిఖరాగ్ర సదస్సు, సో ఆ తర్వాత 50వ G27 శిఖరాగ్ర సదస్సు 2024, 54వ WEF వార్షిక శిఖరాగ్ర సదస్సు. సో ఇక్కడికి ఒక 3 చాప్టర్లు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమేమి అడుగుతున్నారు? ముఖ్యమైన జాతీయ వర్తమానాంశాలు, ముఖ్యమైన అంతర్జాతీయ వర్తమానాంశాలు అండ్ ప్రధానమంత్రి మోడీ మరియు ఇతర పర్యటనలు. సో వాటి టాపిక్ల మీద, సో ఆ టాపిక్ల మీద కూడా అనేది మీకు జస్ట్ ఒక లైన్ ఉంది. సో కంప్లీట్ చేస్తాను, అంటే మీకు కనీసం అవగాహన వస్తుందని, ఓకేనా. సో అండ్ అంతర్జాతీయ అంశాలు, భారత్ మరియు ప్రపంచం, తర్వాత జాతీయ అంశాలు, పాలిటీ అండ్ గవర్నెన్స్, తర్వాత పర్యావరణం, జీవ వైవిధ్యం, తెలంగాణ ప్రాంతీయ అంశాలు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతీయ అంశాలు, ఇతర రాష్ట్రాల సమాచారం, ఆర్థిక అంశాలు, కమిటీలు, నివేదికలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, వార్తల్లో వ్యక్తులు, అవార్డులు అండ్ క్రీడాంశాలు, సదస్సులు, సమావేశాలు, వార్తల్లో ప్రదేశాలు, పర్యటనలు, పుస్తకాలు, దినోత్సవాలు. సో ఇలాంటివి ఉన్నాయి కమాండోస్. సో వీటి గురించి అనేది తెలుసుకోవాలి, ఎందుకంటే మీరు ఏ స్థాయికి వెళ్తాం తెలియదు కదా, కనీసం ఎగ్జామ్లో ఇలాంటి టాపిక్ల మీద అడుగుతారా, సో మనం ఇది చూసుకోవాలా. సో ఎక్కువసేపు కరెంట్ అఫైర్స్, పేపర్ నాలెడ్జ్ తీసుకోవడం, పాత పేపర్లు మన టీకో టిఫిన్కి వెళ్ళింటాం, సో ఒక పేపర్ మనకు కట్టించింటారు టిఫిన్లో, సో వాటిలో కూడా కొన్ని క్వశ్చన్లు వచ్చింటాయి. సో నువ్వు ఆ క్వశ్చన్లు కూడా మనం ఒకసారి రివ్యూ చేసుకుని బాగుంటుంది. సో అలాంటివి సో మనం కూడా కమ్యూనిటీలో కొన్ని కరెంట్ అఫైర్స్ అని పోస్ట్ చేస్తున్నాను. సో ఒకసారి జస్ట్ అలాగా వెళ్ళినప్పుడు టిక్ చేసి క్వశ్చన్ చూడండి. సో ఇది టాపిక్లు. సో మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తా కమాండర్స్. బాయ్, జై హింద్.
కమాండర్స్, జస్ట్ ఇది మీకు అవగాహన కోసమే. సో ఎవరైనా నా లెక్కట తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి సో వాళ్ళకు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి.